Andhra Pradesh కూటమి అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు గారు అలాగే నారా lokesh ఇద్దరు కూడా దావోస్ పర్యటన ముగించుకున్నారు. తిరిగి andhra pradesh రాష్ట్రానికి వస్తున్నారు. అయితే ఇక్కడ దావోస్కు వెళ్ళి వీళ్ళు ఏం చేశారు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. దాదాపు 6 నెలల ముందే దావోస్ పర్యటనపై హడావిడి చేసి, విమానం దిగకముందు జాతీయ మీడియాలో పబ్లిసిటీ చేసి, వరుస భేటీలు, తన పుట్టినరోజున కూడా ఇక్కడే పట్టించుకోకుండా ఎముకలు కొరికే చలిలో చిన్నబాబు పాదయాత్ర అంటూ కూడా ఎన్నో ఎన్నో కథనాలు వచ్చాయి. అప్పుడు IT అన్నారు, ఇప్పుడు ఏఐ అంటున్నారు, బిల్ గేట్స్తో భేటీ అంటున్నారు, ఫోటోలు హడావుడి మాత్రం జోరుగా చేశారు. కానీ వచ్చింది ఎంత, తీసుకొచ్చింది ఎంత అంటే నోరు తెరుస్తారు. ఇక్కడే pawankalyan చెప్పిన అక్షర సత్యం అక్షరాలుగా నిజమైపోయింది. వాస్తవానికి అసలు దావోస్కి వెళ్ళిన తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu, lokesh లు రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు తెచ్చారా, లేదంటే ఉత్త చేతులతోనే వచ్చారా అన్నది చూస్తే నిజంగా ఇది షాకింగ్ పరిణామమే. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి హాజరైన ముఖ్యమంత్రులే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా ముఖ్యమంత్రి హాజరయ్యారు. మొత్తం ఇతర రాష్ట్రాలకు భారీగా డబ్బులు వచ్చాయి, కానీ ఏపీకి శూన్యమట. దావోస్ పర్యటనకు ఈసారి 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ andhra pradesh ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారితో పాటు మహారాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి కూడా హాజరయ్యారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొన్నారు వీళ్ళు ముగ్గురు. మహారాష్ట్ర, తెలంగాణకు ఏకంగా 1,00,000 కోట్ల పెట్టుబడులు ఆకర్షించగా ఎటువంటి పెట్టుబడులు ఒప్పందాలు లేకుండానే andhra pradesh బృందం తిరిగి రక్తహస్తాలతో వెనదిరగడం నిజంగా దారుణం. మహారాష్ట్ర ప్రభుత్వం ఏకంగా 16 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను ఆకర్షించింది. రిలయన్స్, L&T, Amazon ఇలా టాప్ కంపెనీలందరూ కూడా అంగీకారం తెలిపారు. రాష్ట్రంలో పెట్టుబడుల ఒప్పందాలు కుదుర్చుకునేందుకు తెలంగాణ రాష్ట్రానికి ఏకంగా 1,78,000 కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులకు ఆకర్షించగలిగింది. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, 40 ఏళ్ల అనుభవం ఉందని పదే పదే అంటుంటారు కదా, నాలుగోసారి ముఖ్యమంత్రి అని అయ్యారని, ఇందుకే ఈ గొప్ప వ్యక్తి ఇలా ఉన్నాడు అని అంటుంటాడు కదా pawankalyan. 1995 నుంచి దావోస్కు వెళ్తున్నానని గొప్పలు చెప్పుకున్న chandrababu మాత్రం ఒక్క పెట్టుబడిని కూడా ఆకర్షించలేకపోయారు. మైక్రోసాఫ్ట్ నుంచి వైదొలిగి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న బిల్ గేట్స్ సమావేశం ఆ ఫోటోను సైతం ఎల్లో మీడియా గొప్పగా ప్రచారం చేసుకుంది తప్ప అసలు మైక్రోసాఫ్ట్ పెట్టుబడులకు బిల్ గేట్స్కు ఇప్పుడు సంబంధమే లేదన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఆ పత్రికలు ఊదరగొట్టాయి. రాష్ట్రం గురించి, ఏపీ గురించి చెప్పకుండా రాజకీయ ప్రసంగాలు చేస్తూ ముందుకెళ్లారు. దావోస్ మ్యాన్గా తనకు తాను కీర్తించుకునే ముఖ్యమంత్రి chandrababu రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడంలో మాత్రం దారుణంగా విఫలమయ్యారు. కేవలం రెడీ యాక్షన్ కెమెరా అంటూ ఫోటోలు వీడియోలతో ప్రచారం జోరెక్కించారే కానీ కనీసం కోటి రూపాయల పెట్టుబడిని తీసుకురాలేకపోయారంటేనే ఇక్కడ నవ్వుచేటు. తన తనయుడు నారా lokesh ప్రమోట్ చేయడం కోసం CBN, TV18, NDTV, NDTV, Business Today లాంటి జాతీయ దినపత్రికలకు ఏకంగా కోట్లకు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి ప్రచారం చేయించుకున్నారు. అయితే నారా lokesh రాష్ట్రంలో ఉన్న అపార అవకాశాల గురించి వివరించడానికి బదులు రాజకీయ ప్రసంగాలు చేయడంతో పారిశ్రామికవేత్తలు విస్తుపోయారట. రాష్ట్రం వెనుకబడిపోయిందని, విద్యారంగం సర్వనాశనం అయిపోయిందని, పునర్నిర్మాణం పనిలో ఉన్న అంటూ రాజకీయ దురుద్దేశాలతో ఏపీ పరువును అంతర్జాతీయ వేదికలపై దిగజార్చిన వ్యక్తి నారా lokesh అంటున్నారు. ఇప్పుడు దీన్ని గమనించిన పారిశ్రామికవేత్తలు ఎవరూ కూడా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రాలేదట. ఇక పారిశ్రామిక శాఖ మంత్రి టీజీ భరత్ తాను వచ్చిన పని మర్చిపోయి కాబోయే ముఖ్యమంత్రి నారా lokesh అని ఒకసారి, chandrababu రాజకీయాల్లో రాకపోతే మరో ఎలన్ మస్క్ అయ్యేవారని చాట్ జీపీటీ చెప్పిందంటూ వ్యాఖ్యలు చేయడం ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి ఉంటుందా? ఇవన్నీ విన్న పారిశ్రామికవేత్తలు ముక్కున వేలేసుకున్నారట. ఇవన్నీ పోగా వీళ్ళు పోయిన ఖర్చే 80 కోట్లకు వచ్చిందట. తొలిసారిగా andhra pradesh గా ముఖ్యమంత్రి స్థానంలో వైఎస్ jagan ysrcpparty అధినేతగా 2022లో దావోస్ పర్యటనకు వెళ్లారు. ఆయన వెళ్ళడమే 1,26,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి రప్పించుకొచ్చారు. కానీ ఇప్పుడు chandrababu మాత్రం ఒక్క పెట్టుబడి తీసుకురాక పోగా అధికారి వర్గాలు ఈ సమావేశాల కోసం, మీటింగ్ల కోసం ప్రచార ఖర్చులు ఇవన్నీ దాదాపుగా 80 కోట్లకు పైమాటేనట. ఇది ఖర్చులు ఈ రకంగా చేసి రాష్ట్రానికి మాత్రం సున్నా గుండు సున్నా, ఫోటోలు వీడియోలు తప్ప మా దగ్గర మిగిలింది ఏమీ లేదంటున్నారు ఇప్పుడు అంతా కూడా. ఇక్కడ pawankalyan ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అది ఆయన కావాలని చేశారా, మనసులో నుంచి వచ్చిందా పక్కన పెడితే నిజంగా ఆయన చెప్పింది మాత్రం అక్షర సత్యం. పర్యటనకు ఇలా దావోస్కు వెళ్లాల్సిన అవసరం లేదు. అది కూడా పెట్టుబడులు తీసుకురావడానికి అంత దూరం పోయి అంత ఖర్చు పెట్టి ఏదో హంగామా సృష్టించాల్సిన అవసరం లేదు. చేయాల్సిన పనులు పర్ఫెక్ట్గా ఇక్కడ చేస్తే పెట్టుబడులు వస్తాయి అని pawankalyan వ్యాఖ్యానించారు. పవన్ ఏమన్నారో ఒకసారి చూడండి.
రాలేను, అక్కడే చాలా కాలం ఉండిపోయి దావోస్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, నాకు అదే అనిపిస్తుంది. మనందరికీ హైదరాబాద్లో దొరుకుతారు, లేదంటే మ్యాక్సిమం ఢిల్లీ, ఇంతే. రెండు విజయవాడలో వాళ్ళు వస్తారు, ముగ్గురు పిలుస్తారు. దీనికోసం దావోస్ అంట డబ్బులు దండగా అనిపిస్తుంది.
రైట్, విన్నారు కదా, ఇది అసలు కథ. దావోస్ పర్యటన అటర్ ఫ్లాప్ కావడానికి గల కారణాలు రాజకీయ ప్రసంగాలు చేయడం, ఉన్నది రాష్ట్రంలో రాబోయే కాలంలో డెవలప్మెంట్ అవుతున్న విధానం చెప్పలేకపోవడం, jagan తెచ్చిన అమ్మఒడి లాంటి పథకాలు, jagan తెచ్చిన సంక్షేమ స్కీములకు ఆనాడు అట్రాక్ట్ అయిన పారిశ్రామికవేత్తలు ఈరోజు chandrababu అధికారంలోకి వచ్చిన ఈ 8 నెలల కాలంలో అవేవీ లేకపోవడం, పైగా రాష్ట్రంలో ఎడ్యుకేషన్ సెక్టర్ పూర్తిగా కుప్పకూలే పరిస్థితులు కనబడుతుండడం, పెద్ద నాయకులు దావోస్ పర్యటనకు వెళ్ళి కూడా అక్కడికి పోయి కూడా రాజకీయ ప్రసంగాలకే పరిమితం అవ్వడంతో నమ్మకం రాక వాళ్ళు వెనదిరిగారన్నదే ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న సమాధానం.